చూడమ్మ ట్రైన్ ఏది? ఇది చూడు చూడు, ట్రైన్ ఏది? చూపి ట్రైన్ చూపి, ఏడుంది ట్రైన్ ఏది?
బాయ్ చెప్పు,
బాగా చెప్పు ట్రైన్కి, బాగా చెప్పు ట్రైన్కి, చూడు బాగా చెప్పు, చూడు.
బాయ్ చెప్పు. చూసేది అసలు ఎక్కుతావా? ఎక్కుతా.
ఇంగ్లీష్ చదువుతున్నాడు. ఏం కొత్త లొకేషన్ అనుకుంటున్నారేమో, హాస్పిటల్కి అయితే వచ్చాను. చెవు బాగా నొప్పి పుడుతుంది 2 రోజుల నుంచి. అదే తగ్గిద్దని చెప్పి ఎంత ఓర్చుకుందాం అనుకున్నా తగ్గట్లేదు.
అది కూడదు, కిందకు కూర్చో.
హాస్పిటల్కి అయితే వచ్చాను చీరాల. నాతో పాటు విజయశ్రీ వచ్చింది, మా అమ్మ.
చూశాను. హాయ్ చెప్పాలి. హాయ్ హాయ్
నా చెవు నొప్పేమో కానీ వీడు తరిచి అరిచి ఇంకా నొప్పి పడుతుంది. అసలు కుదురుగానే కూర్చోట్లా.
రమేష్. ఆశ
ఆశ, ఇదేంటిది? ఇది కూడా హాస్పిటలేనా?
లేదమ్మా, ఆహా అది క్వార్టర్స్.
ఒక పెద్ద బిల్డింగ్. ఆహా,
చేద్దామా, నేను వెళ్తున్నా, బాయ్.
మామిడి చెట్టు,
అది కాదు, అది హాస్పిటల్.
ఇల్లులు. వాడు అటు పోతున్నాడు.
చూడు నాకు పట్టుకెళ్తా.
కొడతారా? కొడతారమ్మో.
ఆశ హాస్పిటల్ ఏదక్క?
పడతా నేను.
ఓపి 40 ఓపి అంట.
మనకి
40 ఓపి ఇప్పటికే 2 వందలు.
నెంబర్ ఉంటే ఫస్ట్ రాపించవచ్చు. ఫ్యాన్ కింద కూర్చుందాం. దేవుడు మనం చూస్తా ఉంటా.
దిల్లే. ఏందయ్యా ఏందయ్యా?
చూడు మళ్ళీ ఆడికి ఆడికంటున్నా ఆ బండి అంట.
దిగుతాడని వీడిని తీసుకురావటం పెద్ద తప్పు అయిపోయిందా? వీడి కాల వీడియో తీసి.
మీ పిల్లలు కూడా ఇంతే చేస్తారని చూడండి. ఆ బండి వద్దంటే ఈ బండి కావాలన్నారు.
ఎంతమంది ఉన్నారు చూడు. మంది 40 ఇంతవరకు 25 అయిపోలేదంట.
ఈయన కాదు, దెబ్బకు నిద్రపోయాడు మా అబ్బాయి.
చూడండి పరిస్థితి.
నువ్వు నన్ను తీయద్దు.
నిన్నే చేస్తుంది అదిగో.
లైట్
ముందేశారండి చెవులో.
లైట్ ఆఫ్.
జనం చూడండి అట్టొచ్చారు. హాయ్ చెప్పట, హాయ్ చెప్పు.
చెవులో మందేశారు ఇప్పుడే.
సుశాంత్ అటు ఎట్లా కూర్చున్నాడు సుశాంత్?
జోన్ టైం అయితే 7 అయింది. నిన్న హాస్పిటల్లో తీసిన వీడియో అంతే. ఇక ఇంటికి వచ్చేసి నాకు బాగా నొప్పి పుట్టి పనుకున్నాకే వీడియో కూడా తీయలేదు. ఇది చెవి వచ్చేసి ఇన్ఫెక్షన్ అయిందంట. 2-3 టైమ్స్ క్లీన్ చేయాలన్నారు. ఇక నేను తీపించుకోలేదని సరిగా తీయలేదు ఆయన. ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు, యాంటీసెప్టిక్ ట్యాబ్లెట్స్ అని ఇంకా ఏదో ఇచ్చారు. అమ్మోళ్ళు అయితే అన్నం వండేసి పులిహోర చేసి వెళ్ళింది. ఫోన్ చేయను వాళ్ళకి. అవి ఆడ ఉంది మంచం మీద, ఆడ చూశాను ఇప్పుడు. మొగ్గగా ఉన్నప్పుడు అయితే కడతారు. నువ్వు ఇంకోసారి పూలు తేవాలనుకుంటే మాత్రం మొక్కలు తీసుకో. నాకు రాదు ఇచ్చిన పూలు కడతాను. చండాలంగా ఉంది, నలిగిపోతుంది. చూడు ఎట్లా నలిగిపోయింది.
పూలమ్మ పూలు.
పూలు ఇచ్చినవి కడుతుని రావనుకున్నా కానీ బాగానే కట్టా. నేను కట్టిన పూలు నేను చూసుకుంటే నైనా దిష్టి పెడుతున్నట్టు అంత బాగా కట్టా చూడండి. ఏ చిచ్చా బాగున్నాయా పూలు? బాగున్నాయా? పెట్టానా? పెట్టానమ్మా? పెట్టానా పూలు? పెట్టానా?
పూలు కట్టే పందెం
నీకు పెట్టానా పూలు? నిద్ర ఇప్పుడే లేచా?
అమ్మా.
నువ్వు బాగా కట్టా కదండి.
కొత్త ఫ్యానా? ఫ్యాన్ పెట్టానా నీకు? ఏమే? ఫ్యానా? ఎవరే?
నాన్న వెళ్తున్నాడు అంట. పూలు పెడతారా? ఇది పట్టుకో. హాయ్ చుచ్చా, అమ్మ, నూనె నూనె పోయింది. వద్దు పా, నువ్వు వస్తున్నా పా, తీసుకో పో.
అంత పల్లెలు ఎందుకు ఒక్కరోజు?
రా, నూనె పోయిద్దిరా పో.
ఎవరే?
ఒక్క నలుగు పెట్టు, మంచిగా పెట్టు. తినొచ్చా?
ఏందన్నా?
అమ్మా, ఎంత పెట్టావా?
కొంచెమే.
ఆ రెండు పప్పులు తీసుకో, నలగవు నలగవు.
పో తిని సరే పో.
ఫోన్ వస్తుంది. జుమ్మలక్కడ జుమ్మలక్కడ జుమ్మల.
పూలు పెట్టుకున్నావా? ఇక్కడ చల్లటి గాలి వస్తుంది, అన్ని చెట్లు కదా, చల్లగా ఉంది.
ఎటు?
పైన ఎక్కియాలంట.
జమ్మదానా?
ఉప్పు అమ్మా అమ్మా ఉప్పు నేను కూడా ఆడ కూర్చున్నాను, నేను ఆడికి వెళ్ళాలంట. ఇది ఉప్పు వస్తా.
చీచో చీచో చీ.
ఆడ కూర్చోవాలంట.
నేను
నాన్న నాన్న కూడా.
నేను కూడా ఎక్కుతా.
అమ్మా అయితే వదిలి దింపుతున్నా. దిగి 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 దిగి. అమ్మా అమ్మ అంటే అమ్మాను అమ్మా అబ్బా నేను ఆడ కూర్చోలేను రా. అమ్మా అమ్మా అమ్మా.
ఉప్పాయ్ ఉప్పు.
చెప్పు.
బాలేమా బాలే.
ఒక కమ్మడి గాలి పడుతుంది.
బాలే పట్టుకుంటా అమ్మా. పడు. జారు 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 జారు. అయిపోయింది చాబలుడియా.
అయిపోయింది.